హలో, నీతోనే మాట్లాడుతున్నా. ఏంటి, సెక్స్ లైఫ్ లో చాలా ఇబ్బందులు పడుతున్నావా? తొందరగా అవుట్ అయిపోవడం, ఎక్కువసేపు చేయకపోవడం, తిన్నుగా ఉండడం, ఎరెక్షన్ కాకపోవడం, ఇవన్నీ నీ సమస్యలా? అయితే నీకోసం నేను ఒక సొల్యూషన్ ని తీసుకొచ్చిన అనమాట. అదే laven కంపెనీ వాళ్ళ జోష్ టాబ్లెట్స్ అనమాట. ఇవి వచ్చేసి fully ayurvedic, 100% vegetarian and ఇవి తీసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇవి తీసుకోవడం ద్వారా నేను ఇందాక చెప్పాను కదా, తొందరగా అవుట్ అవ్వడం, ఎరెక్షన్ కాకపోవడం, తిన్నుగా ఉండడం, ఇవన్నీ సమస్యలు అయితే దూరం అయిపోతాయి అనమాట. ఇందులో ఆకరకర, ఎలవెరా, పిల్పి, తాజ్, తమలాపత్ర, లవాంగు, హింగ్లు, కూచ్ బీజ్, కేసరు ఇలాంటి అన్ని ఆయుర్వేదిక్ మూలికను అయితే యూజ్ చేశారు. అండ్ ఇది తీసుకోవడం ద్వారా ఓవరాల్ గా సీమెన్ క్వాలిటీ అయితే ఇంప్రూవ్ అవుతుంది, స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది, ఫెర్టిలిటీ ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి అండ్ స్పర్మ్ మోటిలిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో వీటిని మీరు శృంగారంలో పాల్గొనడానికి ఒక 3 గంటల ముందు పాలలో వేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు అదే laven కంపెనీ వాళ్ళు జోస్ మసాజ్ ఆయిల్ అనే దీన్ని కూడా తీసుకొచ్చారనమాట. ఎవరైతే హార్డ్నెస్ సమస్యతో ఎక్కువగా బాధపడుతున్నారో వాళ్ళకి ఇది అయితే పర్ఫెక్ట్ గా అయితే యూజ్ అవుతుంది. దీనిని శృంగారంలో పాల్గొనడానికి ఒక గంట ముందు ఇలా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సచ్ that ఆ సమస్య అయితే క్లియర్ అయిపోతుంది. సో ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొనాలని ఆలోచిస్తున్నావా? స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా, ఈ నంబర్ కి ఫోన్ చేసి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే అమెజాన్ కి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్ లో అయితే ప్రొవైడ్ చేశాను, అక్కడ నుంచి నువ్వు వెళ్ళి డైరెక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అండ్ మీకు కనుక ఈ ప్రోడక్ట్ మీద ఏదైనా డౌట్ ఉంటే కంపెనీ వాళ్ళ వెబ్సైట్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకో.